విష్ణు,
చెప్పన్నా.
మీ ఇంట్లో గేదెలు ఉన్నాయా?
ఉన్నాయి, వాటి పాలు కూడా నేనే పితుకుతా.
ఎట్లా పిండుతున్నావు?
అది నా ఇష్టం.
నా ఇష్టం నీ ఇష్టం అంటే కుదరదు ఇక్కడ. మనం ఈ టైంలో వెళ్ళి మళ్ళీ ఆవు దగ్గర కూర్చొని నేను పాలు పిండటం నేర్పిస్తా అంటే అది తనుడు గుద్దించుకున్నాడు ఎందుకు. కానీ ఇది గ్లవ్ అనమాట. లో మనకి త్రీ స్టెప్స్ ఉంటాయి. త్రీ స్టెప్స్లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి స్క్వీజింగ్. పొదుగు చూడండి ఎంత డిస్టర్బ్ అవుతుందో. మన ఇంటి దగ్గర చాలామంది కూడా ఇట్లనే పిండుతారు పాలని, ఇట్లా ఇట్లా అంటుంటారనమాట. దీనివల్ల టీట్ లోపల ఉన్న వెయిన్స్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. సెకండ్ మెథడ్ వచ్చేసి నక్లింగ్. ఈ దీన్ని మనం ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఒత్తుతారనమాట ఇట్లా. దీనివల్ల కూడా పొదుగులో సమస్య వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. What is the correct method? ఈ రెండు కాదు నాకు తెలిసిన, మరి నువ్వేం కొత్త నేర్పిస్తున్నావు అనుకోమాకండి. Full hand method or sucking method అనమాట. ఫుల్ హ్యాండ్ అంటే ఉన్నది మొత్తం చేతిని ఉపయోగించడం, దూడ ఎట్లా అయితే తల్లి దగ్గర పాలు తాగుతుందో అలాగా. ఇది లోపలికి మొత్తం అమరించుకొని రొమ్ముని ఇట్లా అనాలన్నమాట. ఇది కరెక్ట్ అనమాట. Thank you.